ఏపీలో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు సర్కార్ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులపై కక్షగట్టింది. ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారులపై రాజకీయ ముద్ర వేసి దారుణంగా అవమానిస్తోంది. ఓవైపు సీఎంను కలిసేందుకు వెళ్లిన వారిని అవమానించడమే కాదు, వారికి పోస్టింగులు ఇవ్వకుండా వేధింపులకు గురిచేస్తోంది. వైఎస్ఆర్సీపీ ముద్ర వేసి కొందరిని, కులం మతం పేరిట మరికొందరిపై వేధింపులకు గురిచేస్తోంది.
ఐదేళ్లకోసారి ప్రభుత్వాలు మారుతాయి, అధికారులు మాత్రం అలాగే ఉంటారు. ఏ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా అదే అధికారులు అదే ఉద్యోగులతో పని చేయించుకోవాలి. కానీ ఏపీలో ఇప్పుడు వింత పాలన సాగుతోంది. సీఎం చంద్రబాబు నేతృత్వంలో రాష్ట్ర చరిత్రలోనే ఎన్నడూ లేనట్లుగా విష సంస్కృతికి పునాది వేశారు. సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల పట్ల కక్షపూరితంగా వ్యవహరిస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పనిచేసిన సీనియర్ ఐఏఎస్ అధికారులు, సీఎంఓలో పనిచేసిన వారిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముద్ర వేసి వారి పట్ల అవమానకరంగా, అమర్యాదగా వ్యవహరిస్తోంది. ఐఏఎస్లకు కులం, మతం, పార్టీ రంగులు పులిమి నెల రోజుల్లోనే అక్రమ కేసులు పెట్టే స్థాయికి వెళ్ళింది చంద్రబాబు ప్రభుత్వం. అధికారంలోకి వచ్చిన వెంటనే సీనియర్ ఐఏఎస్ అధికారులను టార్గెట్ చేసింది చంద్రబాబు ప్రభుత్వం. సీఎంగా ప్రమాణ స్వీకారం చేయకముందే అప్పటి చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డిని మార్చేసి నీరబ్ కుమార్ ప్రసాద్ ను నియమించారు. సీఎంఓలో పనిచేస్తున్న చాలా మంది అధికారులను కూడా అలాగే బదిలీ చేశారు. అంతేకాదు, ముఖ్యమంత్రి చంద్రబాబును మర్యాదపూర్వకంగా కలిసేందుకు వెళ్లిన జవహర్ రెడ్డిని అవమానించి పంపించేశారు. వాస్తవానికి కొత్త ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసే వరకు ఆపద్ధర్మ సీఎంగా కొనసాగాలని వైఎస్ జగన్ ను గవర్నర్ ఆదేశించారు. ఆ ఆర్డర్ ప్రకారం కొత్త ప్రభుత్వం వచ్చే వరకు సీఎంఓలో ఉన్న అధికారులే కొనసాగాల్సి ఉంటుంది. కానీ నిబంధనలకు విరుద్ధంగా వారిని ముందుగానే బదిలీ చేశారు. సీనియర్ ఐఏఎస్ పూనం మాలకొండయ్య, రేవు ముత్యాలరాజు, భరత్ గుప్తాలకు కనీసం పోస్టింగ్ కూడా ఇవ్వలేదు. మరో సీనియర్ ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మిని దారుణంగా అవమానించారు. శుభాకాంక్షలు చెప్పేందుకు సచివాలయానికి వెళ్లి ఆమె ఇచ్చిన బొకేను సీఎం చంద్రబాబు తిరస్కరించినట్టు TDP social media, yellow media ప్రచారం చేసి అవమానించారు. అంతేకాదు, పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా నారాయణ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆ శాఖ కార్యదర్శిగా ఉన్న శ్రీలక్ష్మి ఫైల్స్ తీసుకెళ్తే సంతకాలు చేయనంటూ అధికారులు మీడియా ముందే అవమానించారు. ఆ తర్వాత ఆమెను జీఏడీకి బదిలీ చేసి ఇప్పటి వరకు పోస్టింగ్ ఇవ్వలేదు. జగన్ ప్రభుత్వంలో సీఎంఓలో పనిచేసిన ప్రిన్సిపల్ సెక్రటరీ ప్రవీణ్ ప్రకాష్, రేవు ముత్యాలరాజును బదిలీ చేసి ఇప్పటి వరకు పోస్టింగ్ ఇవ్వలేదు. గత ప్రభుత్వంలో ఎక్సైజ్ శాఖ స్పెషల్ సీఎస్ గా పనిచేసిన రజత్ భార్గవ పట్ల కూడా ప్రభుత్వం ఇదే వైఖరితో వ్యవహరిస్తోంది. ఆయన్ను ఏ శాఖకు బదిలీ చేయకుండా వెయిటింగ్ లిస్టులో పెట్టారు. అలాగే స్పెషల్ సీఎస్ గోపాలకృష్ణ ద్వివేది గత ప్రభుత్వంలో పంచాయతీరాజ్, గనుల శాఖ బాధ్యతలు నిర్వర్తించారు. 2019 సార్వత్రిక ఎన్నికల సమయంలో గోపాలకృష్ణ ద్వివేది సీఈఓగా ఉన్నారు. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు ఓడిపోయారు. పోలింగ్ ముందు రోజు ఈసీ ఆఫీస్కు వెళ్లిన ఆయన ద్వివేదితో గొడవ పడ్డారు. ఇప్పుడు ఆయనకు కూడా పోస్టింగ్ ఇవ్వకుండా వెయిటింగ్ లో పెట్టారు. పరిస్థితుల్లో రాష్ట్రంలోని ఐఏఎస్ అధికారులంతా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ప్రస్తుత సీఎం చంద్రబాబు వ్యవహార శైలిని బేరీజు వేసుకుంటున్నారు.
జగన్ హయాంలో ఏ అధికారిపైనా పార్టీ ముద్రగాని చంద్రబాబు మనుషులు అన్న తీరుతో గాని వ్యవహరించలేదు. అంతేకాదు, చంద్రబాబు సీఎంఓలో పనిచేసిన అధికారులు కలవడానికి వస్తే అవమానించిన సంఘటనలు కూడా లేవు. ప్రతి ఐఏఎస్ అధికారిని అన్నా అని సంబోధించి మరీ గౌరవించేవారు జగన్. అంతేకాదు, నాడు చంద్రబాబు సీఎంఓలో పనిచేసిన అధికారులను వైఎస్ జగన్ ప్రభుత్వంలో ఏనాడు ఇబ్బందులకు గురి చేయలేదు. అత్యంత కీలకమైన ప్రాధాన్యమైన శాఖల్లో పోస్టింగ్లు సైతం ఇచ్చిన విషయాన్ని ఇప్పుడు ఐఏఎస్లు గుర్తు చేసుకుంటున్నారు. గతంలో చంద్రబాబు సీఎంఓలో పనిచేసిన ప్రిన్సిపల్ సెక్రటరీ సతీష్ చంద్రకి జగన్ హయాంలో ఉన్నత విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా పోస్టింగ్ ఇచ్చారు. సాయి ప్రసాద్ అయితే కొంతకాలం క్రితం వరకు సిసిఎల్ఏ రెవెన్యూ శాఖ కార్యదర్శిగా పనిచేశారు. ఇక బాబు సీఎంఓలో పనిచేసిన గిరిజా శంకర్కు పంచాయతీరాజ్ శాఖ కమిషనర్గా, ప్రద్యుమ్నకు మార్కెటింగ్, రోడ్లు, భవనాల శాఖ కార్యదర్శిగా పోస్టింగ్ ఇచ్చారు. ఐఏఎస్లే కాదు, ఐపీఎస్ల విషయంలోనూ చంద్రబాబు ప్రభుత్వం ఇదే తీరుతో వ్యవహరిస్తోంది. రఘురామకృష్ణరాజు ఫిర్యాదు చేశారంటూ ఏకంగా ఇద్దరు డీజీ స్థాయి ఐపీఎస్ అధికారులపై కేసు నమోదు చేయడం చర్చనీయాంశంగా మారింది. సిఐడి మాజీ చీఫ్ పివి సునీల్ కుమార్, ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులుపై ఎఫ్ఐఆర్ నమోదు చేయించింది చంద్రబాబు ప్రభుత్వం. ఈ ఇద్దరికి ఇప్పటి వరకు పోస్టింగ్ కూడా ఇవ్వకపోగా మర్యాదపూర్వకంగా చంద్రబాబును కలిసేందుకు వెళ్లిన పిఎస్ఆర్ ఆంజనేయులకు కనీసం అనుమతించలేదు. పైగా ఈ విషయాన్ని ఎల్లో మీడియాతో లీక్ చేయించి అవహేళన చేయించారు. అటు విజయవాడ మాజీ సిపి కాంతి రాణా, సిఐడి మాజీ చీఫ్ సంజయ్ కు కూడా పోస్టింగ్ ఇవ్వకుండా కక్ష సాధింపు చర్యలకు దిగింది చంద్రబాబు సర్కార్. 3 ఏళ్ల క్రితం సుప్రీంకోర్టుతో పాటు హైకోర్టు కొట్టేసిన కేసులో ఇప్పుడు సునీల్ కుమార్, ఆంజనేయులు A1, A2గా కేసు పెట్టడం పట్ల విమర్శలు వ్యక్తమవుతున్నాయి. తెలంగాణకు చెందిన మాజీ ఐపీఎస్ అధికారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఈ ఘటనపై తీవ్రంగా స్పందించారు. అబద్దాల కోరు అయిన రఘురామకృష్ణరాజు చేసిన ఫిర్యాదుతో ఇద్దరు డీజీ ర్యాంకు అధికారులపై కేసు నమోదు చేయడాన్ని ఆయన తప్పుబట్టారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పివి సునీల్ కుమార్, పిఎస్ఆర్ ఆంజనేయులు అనే ఇద్దరు డీజీపీ ర్యాంక్ ఆఫీసర్ల మీద ఒక కేసు నమోదైంది. ఒక మాజీ ఐపీఎస్ అధికారిగా నేను ఈ ఎఫ్ఐఆర్ నమోదు చేయడాన్ని, ఈ ఇద్దరు డీజీపీ ర్యాంక్ ఆఫీసర్ల మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయడాన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నా. ఈ రఘురామకృష్ణరాజు గారు నా మీద కూడా ఏమాత్రం సంబంధం లేని నా మీద కూడా ఆయన పార్లమెంటు సాక్షిగా నిరాధారమైన ఆరోపణలు చేసిండు. అబద్ధాల కోరు, ఏమాత్రం విలువలు లేని వ్యక్తి.
అధికారుల విషయంలోనే కాదు, ప్రతి విషయంలోనూ ఇలాగే కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోంది టీడీపీ ప్రభుత్వం. ఎన్నికల ఫలితాలు రాగానే ఏపీ ఎండీసీ కార్యాలయాన్ని సీజ్ చేశారు పోలీసులు. అంతేకాదు, సచివాలయంలోని IT విభాగంలోని ఫైల్స్, రికార్డులు నిర్వహించే ఆఫీస్ను కూడా సీజ్ చేశారు. అటు బేవరేజెస్ కార్పొరేషన్ ఆఫీస్ కూడా కొన్ని రోజుల పాటు తాళం వేశారు పోలీసులు. అంతటితో ఆగకుండా ఎలాంటి కేసు లేకుండానే బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డి ఇంటికి సిఐడి పోలీసులను పంపి వేధించారు.
ఆయన కార్యాలయంలోని కంప్యూటర్లు పట్టుకెళ్లారంటూ ఓ టీడీపీ కార్యకర్తతో ఫిర్యాదు చేయించి కేసు నమోదు చేసి వేధింపులకు దిగారు. ఇక టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డి, సమాచార శాఖ మాజీ కమిషనర్ విజయ్ కుమార్ రెడ్డిలపై విజిలెన్స్ విచారణకు ఆదేశించారు. ఇవన్నీ చూసి ఏపీలో ప్రస్తుతం ఉన్న ఐపీఎస్, ఐఏఎస్ అధికారులు ఈ రాష్ట్రంలో 5 ఏళ్లు పనిచేయగలమా అన్న అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.